హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Maruti Ertiga CNG cum petrol, CNG cum petrol. సిఎన్జిలో నడుపుకోవచ్చు. పెట్రోల్ అంటే పెట్రోల్లో మైలేజ్ తక్కువ ఇస్తుంది. మీకు సిఎన్జిలో వచ్చి 25 నుంచి 28 దాకా మైలేజ్ వస్తుందండి. దీని రీడింగ్ వచ్చేసి 81,000 కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ వచ్చేసి ఒరిజినల్గా ఉన్నది. మీరు కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అనేది తీసుకొని. మీద ఎక్స్ట్రా ఫిట్టింగు క్యారల్ గిట్ల ఉన్నది, రివర్స్ కెమెరా ఉన్నది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. టోటల్గా విఎక్స్ఐ వెహికల్స్కు మీకు ఏదైనా టోటల్గా ఏదొస్తాయో మొత్తం టోటల్గా ఉన్నాయండి. రివర్స్ కెమెరా, ఎయిర్ బ్యాగ్స్. మీకు వెహికల్ వచ్చేసి 7 సీటర్ వెహికల్ అండి. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీరు తెలంగాణ వెహికల్ ఇది. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంది. లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. వెహికల్ మాత్రం ఒరిజినల్గా ఉన్నది. ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తే ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు రైట్ సైడ్ టైర్లు కూడా చూసుకోవచ్చు. ఒక 70% అట్లా ఉన్నాయి, 60, 70, 70% ఉన్నాయి. వెనకాల టైర్ కూడా చూసుకోవచ్చు. ఎక్స్ట్రా క్యారియర్ చూసుకోవచ్చు. ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి ఇది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా. ఇది వచ్చేసి CNG రూప్ కూడా చూసుకోవచ్చు. CNG ఇది. చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉన్నది. పెట్రోల్ వెహికల్. వెనకాల టైర్ కూడా చూసుకోవచ్చు. Air bag, full mat, power window, door కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది.
వెనకాల కూడా డోర్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. సెంట్రల్ AC, వెనకాల సీట్లు కూడా చూసుకోవచ్చు. వెనకాల థర్డ్ రోల్ సీట్స్, ఎక్స్ట్రా క్యారియర్లు. ఇది రైట్ సైడ్ డోరు, వెనకాల డోరు ఒరిజినల్గా ఉన్నది, చూసుకోవచ్చు. పవర్ విండో, సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది డ్రైవర్ డోరు చూసుకోవచ్చు. మీకు సెంటర్ లాకు, ఇది ఆటో మిర్రర్ ఫోల్డరు, ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్. మీకు ఏసీ కూడా ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 81,000 రీడింగ్ తిరిగిందండి. ఇది వచ్చేసి driver air bag, Bluetooth connecting, steering audio control, AC. ఇది కో ప్యాసింజరు ఎయిర్ బ్యాగు. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగున్నది. 5 స్పీడు మాన్యువల్ గేరు. మీకు రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. ఏసీ కూడా ఓకే, ఏసీ కూడా ఓకే. బండి చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2022-23 రిజిస్ట్రేషన్ అండి. తెలంగాణ వెహికల్. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంది. లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి మీకు కేవలం 81,000 కిలోమీటర్లు తిరిగిందండి. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, రివర్స్ కెమెరా, steering audio control, Bluetooth connecting, ఏది అడ్జస్టబుల్ ఆటో మిర్రర్ ఫోల్డరు, టోటల్గా అన్నీ వస్తాయి. టైర్లు కూడా వచ్చేసి 60-70% టైర్లు కూడా ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీరు కావాలంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అవసరం అనుకుంటే 50-100 కిలోమీటర్లు టెస్ట్ కాల్ చూసుకొని, చూసుకున్న తర్వాత వెహికల్ అన్నది తీసుకోండి. ఈ వెహికల్ వచ్చేసి 2022-23 CNG plus petrol రెండు అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు కస్టమర్ రేట్ వచ్చేసి 11,90,000 రూపాయలు చెప్తాడు. మీరు కావాలంటే మెకానిక్ మన కస్టమర్ను లైన్లో తీసుకొని మేము కావాలంటే మాట్లాడిస్తామండి. మీకు కావాలంటే అవసరం అనుకుంటే రేటు కూడా తగ్గించే ప్రయత్నం చేస్తాం అని చెప్పేదైతే 11,90,000 రూపాయలు చెప్తానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే CNG vehicle చాలా షార్టేజీ తక్కువ. CNG అంటే కావాలన్న వాళ్ళే తీసుకుంటారు CNG vehicle. ఇది మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, ఓ మెకానిక్ని తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. అవసరం అనుకుంటే 150 నుంచి 100 కిలోమీటర్ టెస్ట్ కాల్ చూసుకొని తీసుకున్న తర్వాత వెహికల్ అనేది తీసుకోరి. మా దగ్గర ఎప్పటికీ 30, 40, 50 దాకా కార్లు ఉంటాయండి. ఏ వెహికల్ కావాలన్నా కూడా మేము తెచ్చిస్తామండి. మా దగ్గరకు వచ్చి ఒకసారి విజిట్ చేయండి. ఈ వెహికల్ వచ్చేసి Manoj Carsలో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ది, కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో Manoj Cars Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.